ప్రజలందరూ ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సూచించారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా నెల్లూరు నగరంలో వాకథాన్ రన్ జరిగింది. రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని ఎస్పీ అజిత చెప్పారు.
మన గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారికి
అని చెప్పి ఈరోజు మనందరం కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి. Thank you sir. కార్యక్రమంలో తరువాత
ఆర్టీసీ ఆర్ఎం, మున్సిపల్ కమిషనర్, మిగతా పోలీస్ సిబ్బంది.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అందరికీ నమస్కారం.
రోడ్డు ప్రమాదాల నుండి రక్షణ పొందుదాం. వాహనాలు డ్రైవింగ్ చేసే సమయంలో మొబైల్ మాట్లాడం. మైనర్లకు వాహనాలు ఇవ్వము.
మన వేదికని అలంకరించిన అందరూ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్, మన Nellore municipal corporation commissioner, DTC నుండి వచ్చిన officers, then RTC officers and మన పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మన additional SP admin madam, then DTC DSP, DTC SDPO, sorry, SDPO Nellore rural and ASP Nellore town Deeksha madam, వీళ్ళందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో ఇంపార్టెంట్గా రోడ్ సేఫ్టీ అవేర్నెస్లో ఈ రోడ్ సేఫ్టీ మంత్లో మనకి main theme is safety through training. శిక్షణ ద్వారా మనం సేఫ్టీ ఎట్లా చేసుకోవాలి, and next thing transformation through technology, సాంకేతికతని ఎట్లా యూస్ చేసుకుంటున్నాము ఫర్ రోడ్ సేఫ్టీ, ఈ రెండిటి అండ్ దానిలో తీసుకొచ్చే చేంజెస్, ఈ రెండిటి మీద మనం ముఖ్యంగా ఈ నెల మొత్తం కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. మనం కోఆర్డినేషన్ విత్ అదర్ డిపార్ట్మెంట్స్తో ఈ ప్రోగ్రామ్ మొత్తం జిల్లా వ్యాప్తంగా చేశాము. మన ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్స్ మేరకు, మా ఆనరబుల్ డీజీ సార్ ఉత్తర్వుల మేరకు మేము రెగ్యులర్గా ఇట్లా రోడ్ సేఫ్టీ మీద ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. రోజు కూడా డిఎస్ఆర్లో ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, వాటికి కారణాలు ఏంటి అండ్ వాటిని ఎట్లా రెక్టిఫై చేయాలి, ఇది రోజు కూడా మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా మనం అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి వర్క్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి నెల మనం జిల్లాలో కూడా DRSC road safety council meeting ఒకటి చేస్తాము. సో అందులో కూడా రెగ్యులర్గా మనం ఎంత ప్రతి నెల ఏమేం చేయాలి అనేది డిసైడ్ చేస్తున్నాము అండ్ దానిలో ప్రోగ్రెస్ ఎంత వస్తుంది అనేది చూసుకుంటున్నాము. సో లాస్ట్ ఇయర్ మన డిస్ట్రిక్ట్ ఫిగర్స్ మన డిటిసి గారు చెప్పారు. సో దాని ప్రకారంగా మనం నెక్స్ట్ ఇయర్ ఈ జనవరి నెలలోనే ఒక ప్రణాళికాబద్ధంగా ఎట్లా వెళ్ళాలి, ఏ నెలలో ఏమేం ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసుకోవాలి, ఎన్హెచ్ఏ ద్వారా ఏమేం చేసుకోవాలి, పంచాయతీరాజ్ అండ్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్స్తో ఎట్లా కోఆర్డినేషన్ చేసుకొని ఏ వర్క్స్ కంప్లీట్ చేయాలి అనేది వర్క్ చేస్తున్నాము. ప్రతి యాక్సిడెంట్లోనూ మనము ముఖ్యంగా చూస్తుంది ఏంటి కాజ్, హెల్మెట్ ధరించలేదా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ జరిగిందా, లేదా రోడ్ ఇంజనీరింగ్లో ఏదైనా లోపమా, సో ఇవి మేము రెగ్యులర్గా ఇవి అనలైజ్ చేస్తున్నాము. మాకు మెయిన్గా తెలిసింది టూ వీలర్స్లో చాలా ఎక్కువ డెత్స్ అవుతున్నాయి అని, టూ వీలర్స్ వితౌట్ హెల్మెట్ చేసుకున్న వాళ్ళది, then over speeding మూలంగా వెళ్ళటం మూలంగా. సో యువతకి రీచ్ అవ్వటం మాకు చాలా ఇంపార్టెంట్ అనేది తెలుస్తుంది. దాని ప్రకారంగా జిల్లా స్థాయిలో ప్రతి ఎస్ఐ, సిఐ అందరూ కూడా రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. మన ప్రజలకి అదొక అలవాట్లాగా ఉండాలి. ఇప్పుడు అందరూ స్టేజ్ మీద ఉన్న డిగ్నిటరీస్ అందరూ కూడా చెప్పారు, ఇది మన లైఫ్ స్టైల్లో ఒక భాగంగా చేసుకోవాలి రోడ్ సేఫ్టీ అనేది. ఇది మనం ఫ్యామిలీకి మనం ఇస్తున్న ఒక హామీ, బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి సేఫ్గా వస్తాము అనేది. సో అది తెలుసుకొని అందరూ నడుచుకుంటారని ఆశిస్తున్నాను. మనకి ఈరోజు మార్నింగ్ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన అందరికీ వెరీ హార్ట్ఫెల్ట్ thanks. మీ అందరూ టైం చేసుకొని ఇక్కడికి వచ్చారు. అండ్ ఇక్కడ రోడ్ సేఫ్టీలో మన నెల్లూరు జిల్లా పోలీస్కి అన్ని రకాలుగా తోడుగా ఉంటారని భావిస్తున్నాను. Thank you.